Hi friends, welcome to radesh 2223. ఈ సంవత్సరం నాగుల చవితి ఎప్పుడు వచ్చింది, దాని శుభముహూర్తం ఏమిటి, నాగుల చవితి పూజ చేయడానికి పూజా విధానం ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసేటప్పుడు ఏ శ్లోకాలు చదువుకోవాలో ఈ వీడియో చివరిలో ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసుకోండి. అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కూడా అందరికీ కూడా షేర్ చేయండి. ఈ ఏడాది నాగుల చవితి అక్టోబర్ 25న వచ్చింది. చవితి తిథి అక్టోబర్ 25న తెల్లవారుజామున 1:19 మొదలయ్యి అక్టోబర్ 26 తెల్లవారుజామున 3:48 వరకు ముగుస్తుంది. నాగుల చవితి పూజ చేయడానికి శుభముహూర్తము అక్టోబర్ 25 ఉదయం 8:09 నుండి 10:25 వరకు. ఈ సమయంలో నాగదేవతకు పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. నాగుల చవితి పూజా విధానం ఎలా చేసుకోవాలి? నాగుల చవితి నాడు భక్తులు పుట్టలో ఆవు పాలు పోసి గుడ్లు వేయాలి. చలిమిడి, చిమ్మిలి నైవేద్యంగా పెట్టాలి. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చిమ్మిలిని ప్రసాదంగా తీసుకోవాలి. నాగుల చవితి నాడు జంట నాగుల విగ్రహాలకు అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఎదురవుతుంది. పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకం చేయాలి. పుట్ట దగ్గర టపాసులు కూడా పేలుస్తారు. సౌభాగ్యం, సంతానం కలగాలని మహిళలు నాగుల చవితి నాడు సర్ప పూజ చేస్తారు. నాగుల చవితి నాడు నాగదేవతను ఆరాధిస్తే రాహు దుష్ప్రభావాల నుంచి బయటపడవచ్చు. సర్పదోషాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. నాగుల చవితి నాడు నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, విష్ణువుకి ఆదిశేషువుగా మారతారని చెబుతారు. అందుకే భక్తులు నాగదేవతను ఆరాధిస్తారు. సంతానం లేని వారు నాగదేవుని ఆరాధిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. రైతులకు కూడా నాగుల చవితి అనేది ప్రత్యేకము. శీతాకాలంలో పాములు గుంటల నుంచి బయటకు వస్తుంటాయి కాబట్టి అవి వచ్చి పంటలు నాశనం చేసి ఎలుకల్ని అవి తింటాయి. అలాగే హానికరమైన సూక్ష్మజీవులను కూడా పాములు చంపుతాయి, నేలను సారవంతం చేస్తాయి. ఇలా రైతులు కూడా వారికి తమ సహాయం చేయడంతో కృతజ్ఞతగా కూడా నాగుల చవితిని జరుపుకుంటారు. నాగుల చవితి నాడు ఈ శ్లోకాలు తప్పకుండా చదువుకోవాలి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్. సర్వే నాగాః ప్రియంతాం మేయే కేచిత్ పృథ్వీతలే విషాని తస్య దస్యంతి నటాం హింసంతి స్పన్నగాః నతేషా సర్పతో వీరభయం భవతి కుత్రచిత్.